అరకులోయ మండలంలోని పకానకుడి గ్రామం సహా మరో 5 గ్రామాల్లో కాఫీకి సోకిన కాయ తొలుచు పురుగు విస్తరిస్తుంది. ఇప్పటికే 80 ఎకరాలకు సోకిన ఈ తెగులు తాజాగా మరో 60 ఎకరాలకు వ్యాపించినట్లు పాడేరు ప్రాజెక్టు అధికారిని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెగులు నివారణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ప్రస్తుత పరిస్థితులు ఆశాజనకంగా ఉన్నాయని, త్వరలోనే ఈ సమస్యను అధిగమించాలనే నమ్మకాన్ని ఆమె వ్యక్తం చేశారు.
సమయంలో మాకు మేజర్గా ప్రస్తుతం ఇమీడియట్ అర్జెన్సీ ఏంటి, మిడిల్ టర్మ్ అర్జెన్సీ ఏంటి, లాంగ్ టర్మ్ నీడ్స్ ఏంటి అని చెప్పి డిస్కషన్లో సార్ బ్రీఫ్ చేశారు. కాఫీ బోరర్ అనేది ఇన్ఫెస్టేషన్ జరిగింది, సో మనం ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందని. సో కరెంట్లీ ఫాలో అవుతున్న ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియలు చూడమని, వాటికి ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పమని చెప్పడం జరిగింది. సో మాకు 2 రోజులు ఢిల్లీలో వర్క్షాప్ ఉండడం వల్ల మేము వెళ్తున్నాము. సో ఈ 2 డేస్లో we will read on these findings. ఏమైనా ఫర్దర్ సజెషన్స్ కానీ ఇంకేమైనా ఫర్దర్ వే హెడ్ ఉంటే we will be discussing and going ahead. So మనకి ఇక్కడ మనకి రీసెర్చ్ సైంటిస్ట్ కానీ మన కాఫీ బోర్డ్ వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ బట్టి మనకి ఏం అర్థమైంది అంటే ఆల్ the methods మనకి చేతిలో ఉన్నవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఇప్పటిదాకా.
ఏవైతే pest management, culling and also to identify, అంటే మనం సరిగ్గా క్లియర్ చేసామా లేదా, ఇంకా అడల్ట్స్ బతికే ఉన్నాయా లేదా అని చెప్పేసి క్లియరింగ్ కూడా టెస్టింగ్ కోసం కూడా పెట్టి ఉన్నారు. సో ఈ టెస్టింగ్ కోసం మనకి ఎక్విప్మెంట్ అనేవి ఇంకా 10,000 రాబోతున్నాయి. సో దానివల్ల మనకి ఇంప్రూవ్డ్ మానిటరింగ్ అనమాట, అంటే ఇంకా ఫర్దర్ ఏరియా స్ప్రెడ్ అవుతుందా లేదా అని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది. అలానే బయో మేనేజ్మెంట్ కి కోసం ఒక ఫంగస్ కల్చరింగ్ జరుగుతుంది, that will also be ready. So దీనివల్ల కంప్లీట్ గా మనం ఎరాడికేట్ చేయడానికి, ఫ్యూచర్ లో కూడా ఫర్దర్ ఇన్ఫెస్టేషన్ లేకుండా ఉండడానికి చూస్తాము. So based on this we will be monitoring. వరకు 80 ఏకర్స్ అన్నారు. Today we are having recent study that there can be ఒక 60 ఎకరాలు పెరిగి ఉండొచ్చు అని చెప్పి ఉన్నారు. Still yet to be confirmed. So if it is confirmed ఒక 140 ఏకర్స్ అవ్వచ్చు అండి.